రానున్న సార్వత్రిక ఎన్నికల్లో tdp janasena ఉమ్మడి అభ్యర్థుల జాబితాను ప్రకటించాయి. మొన్నటి వరకు సీట్ల సర్దుబాటు, పోటీ చేసే అభ్యర్థుల వడపోతతో బిజీబిజీగా ఉన్న అధినేతలు ఇప్పుడు క్షేత్రస్థాయిలో తొలిసారి ఉమ్మడిగా సభ నిర్వహించాలని ప్లాన్ చేశాయి. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వేదిక మీదుగా ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు. ఆరు లక్షల మంది ఈ సభలో పాల్గొనేలా ఏర్పాట్లు చేశారు. ఇరు పార్టీల నుంచి ఈ సభ విజయవంతం చేసేందుకు కమిటీలను సైతం ఏర్పాటు చేశారు. అయితే tdp janasena పొత్తులో భాగంగా సీట్ల కేటాయింపు వ్యవహారం janasena పార్టీలో కాకరేపింది. ఏళ్ల తరబడి పార్టీనే నమ్ముకుని ఉన్నవారిని నమ్మించి వంచించటంపై కేడర్ అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు. జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాలు రగిల్చిన చిచ్చు ఆ పార్టీ నేతలు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. janasena నేత నాదెండ్ల మనోహర్ సభ జరిగే ప్రత్తిపాడు ప్రాంగణాన్ని గత శుక్రవారం ఉదయం పరిశీలించి వెళ్లిపోగా, అంతకుముందు గురువారం సాయంత్రమే tdp నాయకులు సభా ప్రాంగణాన్ని పరిశీలించారు. అయితే పరిశీలన సమయంలో వీరు వారిని, వారు వీరిని పిలవలేదు. దీంతో ఇలా ఎవరికి వారుగా పనిచేస్తుండడం చర్చనీయాంశంగా మారింది. పైగా సభ నిర్వహించే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోనే ఇరు పార్టీల మధ్య సమన్వయం లేదని అంటున్నారు. తాడేపల్లిగూడెం నుంచి tdp నేత బాబ్జీ, janasena నేత బొలిశెట్టి శ్రీనివాస్ టికెట్ ఆశిస్తున్నారు. అయితే తొలి జాబితాలో తాడేపల్లిగూడెం అభ్యర్థిని ఇరు పార్టీల అధినేతలు ప్రకటించలేదు. ఇక్కడే బహిరంగ సభ నిర్వహించనున్న నేపథ్యంలో వివాదం జరగకుండా టికెట్ను పెండింగ్లో ఉంచారని టాక్. tdp janasena టికెట్ల వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారుతోంది. తాడేపల్లిగూడెంలో సభ జరగనున్న తరుణంలో ఇరు పార్టీల నేతల మధ్య వివాదం తీవ్రమైంది. నెల్లూరులో janasena నేత మనుక్రాంత్ రెడ్డి, ఏలూరులో janasena నేత అప్పలనాయుడు, జగ్గంపేటలో janasena నేత పాటంశెట్టి సూర్యచంద్ర ఇలా అనేక చోట్ల janasena నేతలు టికెట్లు రాలేదని అసంతృప్తిలో ఉన్నారు. సీట్లపై ఆశ పెట్టుకుని భంగపడ్డ నేతలు ఇప్పుడు తాడేపల్లిగూడెం సభకు వచ్చేందుకు నిరాకరిస్తున్నారట.
తాజాగా తాడేపల్లిగూడెం సభపై janasena సోషల్ మీడియా యాక్టివిస్టులు చేసిన ఓ పోస్ట్ వైరల్గా మారింది. తాడేపల్లిగూడెంలో పవన్ను సీఎం సీఎం అని మన పార్టీ శ్రేణులు గట్టిగట్టిగా అరవొద్దు, అలా చేస్తే lokesh పెట్టుకున్న tdp కార్యకర్తలు మన janasena జెండా పట్టుకున్నోళ్లనల్లా చితక్కొట్టిస్తాడు, చావు దెబ్బలు తింటే మనల్ని పట్టించుకునే దిక్కుండదు, పైగా pawan kalyan మనల్ని తిడతారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటామని అనుకుంటేనే సభకు వెళ్ళండి అంటూ పోస్టు పెట్టారు. అయితే ఈ పోస్టులో వ్యంగ్యం ఉన్నప్పటికీ వాస్తవమనే చెబుతున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏదేమైనా tdp janasena ఉమ్మడిగా నిర్వహిస్తున్న తొలి సభకు ఇరు పార్టీల నేతల మధ్య సమన్వయం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. సీటు కోల్పోయామని ఎక్కువగా janasena నేతలే మదనపడుతున్నారట. దీంతో తాడేపల్లిగూడెం సభ tdp కంటే జనసేనకు ఎంతో ప్రాముఖ్యంగా కనిపిస్తోంది. ఎందుకంటే janasena సపోర్టు లేకపోతే tdp కి ఆయా నియోజకవర్గాల్లో గెలుపు కష్టతరమవుతుంది. మరి janasena నేతలను బుజ్జగిస్తారో లేక సీట్లు పెంచి ఆ పార్టీ కేడర్ను ఖుషీ చేస్తారో చూడాలి మరి.